Jesus last prayer. నిజానికి థర్టీన్త్ చాప్టర్లో ఆయన డిస్కోర్స్ స్టార్ట్ అవుతుంది. ఆయన సిలువకి ఎక్కక ముందు ఆయన చేసిన చివరి సంభాషణ, the last discourse of Jesus Christ, from chapter thirteen chapter seventeen. ఆ లాస్ట్ డిస్కోర్స్లో, ఆ చివరి సంభాషణలో ఈ లాస్ట్ పార్ట్ అంటే the whole seventeen chapter మనం చూస్తే జీసస్ ప్రేయర్ మనకి అక్కడ కనపడుతుంది. You can feel the heart beat of Jesus for us, for the believers to come and for the church that is going to be. ఆ సమయానికి ఇంకా చర్చ్ ఏర్పడలేదు, ఆ సమయానికి ఇంకా మనము పుట్టలేదు. కానీ జీసస్, మీరు ఇరవయో వచనం చూస్తే, నేను నా శిష్యుల కోసం మాత్రమే ప్రార్థన చేయట్లేదు, నేను ఈ శిష్యుల ద్వారా వాక్యాన్ని విని విశ్వసించే వారందరి కోసం నేను ప్రార్థన చేస్తున్నాను అని అనడం మనకి ఇరవయో వచనంలో కనపడుతుంది. Which means ఆయన అట్లాంటా తెలుగు క్రైస్తవ సమావేశం గురించి కూడా రెండు వేల సంవత్సరాల క్రితం గెత్సెమనేలో తన లాస్ట్ ప్రేయర్లో ప్రార్థన చేశారని మనం చాలా బలంగా నమ్మచ్చు. So he was praying for you. And మన గురించిన ఆయన హార్ట్ బీట్, ఆయన కన్సర్న్ ఈ ప్రేయర్లో మనకి కనపడుతుంది. దాంట్లో ఒక పార్ట్ మాత్రమే మనం చూస్తున్నాం, particularly regarding the sanctification of the mind through the washing of the word of God అనేటువంటి సబ్జెక్ట్ని మనం ఈ రోజున చూడబోతున్నాం. పద్నాలుగు నుంచి నేను చదువుతున్నాను. వారికి నీ వాక్కు ఇచ్చాను, నేను ఈ లోకానికి చెందిన వాడిని కానట్టే వారు కూడా ఈ లోకానికి చెందినవారు కాదు, కాబట్టి ఈ లోకం వారిని ద్వేషించింది. నువ్వు ఈ లోకంలో నుంచి వారిని తీసుకువెళ్ళమని నేను ప్రార్థన చేయడం లేదు, కానీ దుర్మార్గుని నుంచి, అంటే అపవాది నుంచి వారిని కాపాడమని ప్రార్థన చేయుచున్నాను. నేను ఈ లోకానికి చెందిన వాడిని కానట్టే వారు కూడా ఈ లోకానికి చెందిన వారు కాదు. సత్యం ద్వారా వారిని పవిత్రం చెయ్యి, నీ వాక్యమే సత్యం. నువ్వు నన్ను ఈ లోకంలో అంటే నేనును వారిని ఈ లోకంలోకి పంపించాను. వారు సత్యం ద్వారా పవిత్రులు కావాలని చేసుకుంటున్నాను. సో ఎయిటీ వర్డ్స్ ఇవి, చాలా బరువైన మాటలు, లోతుల్లోంచి పెళ్ళుబుకుతున్నటువంటి ప్రార్థన ఇది. అండ్ చాలాసార్లు మనము టేక్ it for గ్రాంటెడ్గా జీవిస్తాం. ముఖ్యంగా ఇరవై ఒకటో శతాబ్దపు క్రైస్తవం, ఇందాక సురేష్ కూడా చెప్తా ఉన్నారు, మనము అన్యులు గుడికి వెళ్ళినట్టే మనం కూడా చర్చికి వస్తున్నాం అనమాట, ఏదో దొరుకుతుందని. అంతేగాని మనం మారదామని మాత్రం రాము. దాదాపుగా పోయినాయి, గాన్ are those days, పోయినాయి ఆ రోజులు. సో ఇప్పుడు ఏదో ఆశిస్తున్నాం దేవుడి దగ్గర నుంచి, ఆయన ఏదో మనకి ఇవ్వాలి, ఒక వరం ఇస్తాడు, ఒక వారం ఒక వరం ఇస్తాడు, మనం ఏదో సంపాదించుకోవాలి.
ఆ ట్రాన్స్ఫర్మేషన్ అనేది, శాంక్టిఫికేషన్ అనేది particularly through the word of God, వాక్యం ద్వారా ప్రతిష్ఠీకరించబడ్డం, లేకపోతే పవి పవిత్రీకరించబడ్డం, లేకపోతే cleansing of our character through the word, ఇది మిస్ అయిపోతుంది. ఈ విషయాలు చెప్పొచ్చు మనం, మనకి ఇందులో ఎటువంటి అనుమానం లేదనమాట, ఢోకా లేదు మనకి. ఎందుకంటే మనకు ఒక రెండు వారాల క్రితం చర్చ్లో మాట్లాడిన మెసేజ్ మనకు గుర్తుండదు. పోనీ సండే విన్న మెసేజ్ ఎంతసేపు గుర్తుంటుంది? ఒక రొటీన్లో మనం వెళ్తూ ఉంటే మీకు తెలుసో తెలీదో, మన దేవుడు మామూలు దేవుడు కాదు. మీరు అనుకున్నట్టుగా తైలాలు ఇచ్చేటువంటి దేవుడు కాదు ఆయన. ఆయన చాలా నిష్ఠాగరిష్టమైన వాడు. ఆయన్ని సరిగా పూజించకపోయినా, ఆయన్ని సరిగా ప్రేమించకపోయినా, ఆయన్ని సరిగా గౌరవించకపోయినా, ఆయన్ని సరిగా పట్టించుకోకపోయినా ఆయన మన మధ్యలో ఉండడు. మీకు గుర్తుందో లేదో, రెవల్యూషన్లో ఆయన సంఘాలతో మాట్లాడుతున్నాడు. ఒక సంఘం నుంచి ఆయన వాకౌట్ చేశాడు. రెవల్యూషన్ త్రీ ట్వంటీ, ప్రకటన మూడు ఇరవై. బయటికి వెళ్ళి తలుపు కొడుతున్నాడు ఆయన. That means he already walked out of the church. Church అంటే it can be A T C S also, it can be any Baptist church also, it can be any Pentecostal church also. He just walked out. ఎందుకంటే వాళ్ళు ఆయన్ని పూర్తిగా ప్రేమించలేకపోయారు. వెచ్చగానైనా లేరట, చల్లగానైనా లేరట. రెండు పడవ మీద కాళ్ళేసిన బ్యాచ్ అన్నమాట. ఈరోజు ఎన్ని చర్చిలు ఉంటాయి ఇలాగా? అంటే ఆ దేవుడు ఏమైనా మారాడు అనుకుంటున్నామా మనం? మారడు ఆ దేవుడు. అదే నిష్ఠ, అదే పరిశుద్ధత, అదే ఆత్మగౌరవం. మనం ఎవరికైనా ఫోన్ చేసి అవతల వాళ్ళు మనకు అటెన్షన్ పే చేయకుండా మనం లైన్లో పెట్టి వేరే వాళ్ళతో మాట్లాడుతుంటే మీరు ఎంతసేపు ఫోన్ ఉంటారు? ఎంతసేపు ఉంటారు ఫోన్లో? Seconds, minutes? And if you don't pay proper attention to your God, ఆయన ఎంతసేపు ఉంటాడు మీ సన్నిధిలో? Nothing will please him except the obedience to the scriptures. Nothing will please him. Not our songs, not our programs, not anything. విధేయత. ఆయన ఒక్క మాటలో చెప్పాడు. ఆయన హార్ట్ బీట్ అంతా మన గురించి ఏంటంటే సంఘం ప్రక్షాళనం కావాలి. అప్పటికి ఇంకా సంఘం కూడా ఏర్పడలేదు. ఎందుకు ఇలా ప్రార్థన చేస్తున్నాడు ఆయన? Why do we need the washing of the word? మనకి వాక్య ప్రక్షాళనం ఎందుకు కావాలి? వాక్య ప్రత్యక్షత పుల్పిట్ మీద నుంచి ఎందుకు వస్తుందంటే వాక్య ప్రక్షాళనం కోసమే. The revelation of the word is for the sanctification of the word, not for anything else. స్పీకర్ని పొగడ్డానికి కాదు, లేకపోతే మనమేదో చాలా బాగా చెప్తారు మా చర్చిలో వాక్యం అనుకోవడానికి కాదు.
ఈ శాంక్టిఫికేషన్ ఆఫ్ the వర్డే చాలా చాలా ప్రాముఖ్యమైనది. అది కీలకం అన్నమాట సంఘానికి. ఆయన కిందకు వచ్చి అంటున్నాడు చూడండి, వారిని లోకంలోకి పంపుతున్నాను, నువ్వు నన్ను ఎలాగ లోకంలోకి పంపావో, బట్ లోకం నుంచి తీసేయమని నేను ప్రార్థన చేయట్లేదు, బట్ లోకంలో వాళ్ళు లోకస్తులు కానట్టుగా జీవించాలి. What makes you so special as a Christian? It is the sanctification of the word. వాక్యం మనల్ని అంతర్గతంగా కడిగే కొలది మనం స్పెషల్ అవుతాం. మనం లోకానికి భిన్నమైన క్యారెక్టర్ని సంతరించుకుంటాం. లోకానికి అభిముఖంగా మనం ప్రయాణం చేయడం మన క్యారెక్టర్లో, మన జీవన శైలిలో మొదలవుతుంది. ఎందుకంటే మీరు అడగచ్చు, టూ థౌజండ్ ఇయర్స్ బ్యాక్ లేకపోతే ఫోర్ థౌజండ్ ఇయర్స్ బ్యాక్ రాయడం మొదలుపెట్టినటువంటి ఈ లేఖనము ఈరోజు నాకు ఎలా అప్లై అవుతుంది? చాలామందికి నాకు తెలుసు, క్రిస్టియన్స్కి, అమెరికాలోనే కదా ఎక్కడైనా చాలామంది క్రైస్తవులకి అసలు ఈ వాక్యానికి విలువ ఉందని కూడా తెలియదు. నిజంగా తెలియదు. అందుకని మీలో చాలామంది బైబిల్స్ కూడా క్యారీ చేయరు, because you don't honour this properly. And మీలో చాలామందికి దీన్ని గడగడ చదవడం కూడా రాదు. ఎందుకంటే మీరు అప్పుడప్పుడు ఇలాగా ఈ సందర్భాలను చదువుతారు తప్ప, లేదా ఫేస్బుక్ వాళ్ళ మీద చదువుతారు, వాట్సాప్ పోస్ట్లో చదువుతారు తప్ప, అది టింగ్ అన్నప్పుడు మీరు వాక్యం చదవరు కదా. ఎందుకంటే మీకు అన్నిటికీ టైం ఉంటుంది. మీకు క్రికెట్ ఆడడానికి కూడా టైం ఉంటుంది చర్చ్లో, కానీ వాక్యం చదవడానికి మీకు టైం ఉండదు. అది ఫక్తు అభినవ భారత క్రైస్తవం, అస్సలు సిసలైన మోడర్న్ ఇండియన్ క్రిస్టియానిటీ. బట్ ఈయన గుండె చప్పుడు ఏంటంటే మన వాక్యం చేత కడగబడాలి అని. ఎఫేషియన్స్ ఫిఫ్త్ చాప్టర్లో సంఘం గురించి మాట్లాడుతూ పౌలు దాదాపుగా ఇదే మాటలు చెప్తున్నాడు. దేవుడి గుండె చప్పుడు గురించి రాస్తున్నాడు అక్కడ. సంఘం కోసం ఆయన తన రక్తమిచ్చి సంఘాన్ని కొనుక్కున్నాడు, తన సొంతం చేసుకున్నాడు. సంఘము పెండ్లి కుమార్తె, క్రీస్తు పెండ్లి కుమారుడు అని చెబుతూ that great divine మ్యారేజ్లో, that great super natural మ్యారేజ్లో ఆయన తాపత్రయం ఏమిటంటే, తన ఎదుట ఈ సంఘం అనే పెళ్లి కుమార్తె కి so holy, so unblemished, ముడత మచ్చ కలంకం లేకుండా, అటుది మరి ఏది కూడా లేకుండా, పరిశుద్ధంగా నిర్దోషంగా దాన్ని నిలవబెట్టుకోవడానికి, you know what is God's plan? Not just the washing of the blood of Christ, but the washing of the word of God. వాక్యం అనే ఉదక స్నానం చేత కడుగుతాడు. మనకి ఎలా అలవాటైందంటే క్రైస్తవులకి సండే బాగుంటాము, మళ్ళీ లోకంలోకి వెళ్ళి ఏదో కొంచెం ఎడాపెడా జీవించేస్తాము, మళ్ళీ మనకి నెలకు ఒకసారి టేబుల్ ఉంటుంది, కొంచెం ప్రిపేర్ అయ్యి వస్తాము, అంటే టేబుల్ క్రిస్టియన్స్ అనమాట. సో ఆ ఒక్క వారం కొద్దిగా, మళ్ళీ మూడు వారాలు మనయి, ఒక్క వారం దేవుడిది, ఎందుకంటే టేబుల్ వారం కదా అది. ఎందుకు అట్లుంటుందా? టేబుల్ వారం ఒకటి, టేబుల్కి ప్రిపేర్ అయ్యి రావడం ఉంటుందా? అలా ఉంటుందా? అలా ఎక్కడైనా ఉందా? మీరు ఒక వారం టేబుల్ ప్రిపేర్ అయ్యారండి, మూడు వారాలు ఎలా అయినా ఉండండి అని అట్లా ఉందా బైబిల్ ఎక్కడైనా? మరి మీరు ఎందుకు ఒక్క వారం ఎందుకు పెట్టుకుంటారో నాకు తెలియదు, అది మీకే తెలియాలి, చాలా సంఘాలకి తెలియాలి. కానీ మనం సంఘంలో ఆ కాసేపు కూర్చున్నంతసేపు దేవుని సన్నిధిలో ఉన్న భక్తి మనకు బయటకు వెళ్ళినప్పుడు ఉండదు. మనం ఎడాపెడా జీవించేస్తాం, మళ్ళీ వస్తాం, యేసుప్రభు రక్తంలో కడుక్కుంటాం, మళ్ళీ వెళ్తాం, మళ్ళీ వస్తాం. చిన్నపిల్లలు అమ్మ స్నానం చేసిన తర్వాత వెళ్ళి మళ్ళీ పొల్లాడి వస్తారు కదా, మళ్ళీ పాపం అమ్మ నాలుగు తన్ని కడుగుతుంది, స్నానం చేస్తుంది. ఇప్పుడు టైడ్ వచ్చింది కాబట్టి ఇబ్బంది లేదు. మనం అనుకుంటాం అనమాట, మనకు ఒక టైడ్ ఉంది, ఎందుకంటే యేసుప్రభు రక్తం ఉంది, మనం ఏం చేసినా కడిగేసుకోవచ్చు. No, Christian salvation is not that cheap. యేసుప్రభు రక్తం అంత చీప్ కాదు. There is something called sanctification. It's a process. It is the work of the Holy Spirit. యేసుక్రీస్తు వారి రక్తం మనల్ని పాపపు శిక్ష నుంచి విడుదల చేస్తుంది. It delivers us from the penalty of sin. ఇప్పుడు యేసుక్రీస్తు నందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. రోమాపత్రిక ఎనిమిది ఒకటి. But the second verse talks about the sanctification. Yes, మీరు నిజంగా యేసుక్రీస్తుని అంగీకరిస్తే, ఆయనకి మీ జీవితాన్ని మీరు కమిట్ చేసి ఉంటే, సమర్పించుకొని ఉంటే, if you are serious about your faith, then you have no penalty. You are delivered from that great punishment which is called hell, the punishment of sin. కానీ ఈ లోకంలో ఉన్నప్పుడు ఎవ్రీడే దేవుడు మనల్ని కడగాలి. That's a continuous process. మారు మనసు ఒక్కసారి జరుగుతుంది. That's a crisis, not a process. But sanctification every day జరుగుతుంది. That's a process. మీరు అప్పుడప్పుడు బైబిల్ చదివారనుకోండి, you are not sanctified. మనం అంటించుకునేటప్పుడేమో లోకాన్ని రోజు అంటించుకుంటాం. ఈరోజు మీ బెడ్రూమ్లో లోకం ఉంది, మీ డ్రాయింగ్ రూమ్లో లోకం ఉంది, ఈరోజు మీ పాకెట్లో కూడా లోకం ఉంది. This is very dangerous.
ఇది బుల్లిపెట్టి కాదు. It's not a small box. It's too smart. It can lure you and me into the world. అందుకనే ఆయన ఈ మెథడ్ పెట్టాడు. మనము ప్రభువులోకి వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ ప్రభు వచ్చేదాకా, లేక మనం ప్రభు దగ్గరికి వెళ్ళేదాకా మధ్యలో శాంక్టిఫికేషన్ ఆఫ్ the జరగాలి. అప్పుడే సంఘాలు నిలబడతాయి. అప్పుడే క్రైస్తవం క్రైస్తవంగా లోకానికి చాటుతుంది. ఎందుకని ఈ రోజున లోకం మనలోకి వచ్చింది? లోకపు ట్రెండ్స్ అన్ని ఇక్కడికి వచ్చాయి. ఒకప్పుడు చర్చిలో డ్యాన్సెస్ లేవు, ఇప్పుడు చర్చిలో డ్యాన్సెస్ వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి? ఆ, ఏముందిలే పిల్లలు పిల్లలు అని అంటున్నారు మీరు. ఆ, ఈ ఏముందిలే దగ్గరే ఉంటుంది అంతా. రేపొద్దున దేవుడు ఆ ఏముందిలే నిన్ను రానీకపోతే పరలోకంకి అని అన్నాడు అనుకోండి, దేవుడు కూడా నిన్ను లైట్ తీసుకున్నాడు అనుకోండి. తమ్ముడు నువ్వు నన్ను చాలా లైట్ తీసుకున్నావు, నిన్ను కూడా నేను లైట్ తీసుకున్నాను, అంత సీరియస్గా తీసుకోలేదు, I'm sorry. What would you say to God? దీనికి రీజన్ ఏంటంటే, we are not allowing our character to be moulded by the word of God. We need to be serious. ఇది చాలా అవసరం.